79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మనం జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ 79 సంవత్సరాల్లో భారతదేశంలో మనం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలని చేరుకోలేకపోయాం అనేది ప్రస్తుత జరుగుతున్నటువంటి పరిస్థితులు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈరోజు మనం చూస్తే భారతదేశంలో అసమానతలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. డిస్పారిటీస్ అంటే ఉదాహరణకు చెప్పుకోవాలంటే 40% సంపద 1% మనుషుల మధ్య దగ్గర ఉన్నది. భారతదేశంలో ఉన్న సంపద మొత్తం 40% సంపద 1% మనుషుల దగ్గర ఉన్నది. అదేవిధంగా 50% మంది ప్రజలు 3%తోటే జీవిస్తూ ఉన్నారు. మిగతాదంతా రకరకాలుగా ఈ దేశంలో అసమానతలకు చోటు చేసుకొని విపరీతంగా సంపన్నులు సంపన్నులుగా, పేదవాళ్ళు నిరుపేదలుగా మారుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇక ప్రజాస్వామ్యానికి వస్తే భారత రాజ్యాంగాన్ని గౌరవించే పరిస్థితులు కనపడట్లేదు. మరో పోరాటం చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పుడు పోరాటాలు తప్ప రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుడి మీద ఉన్నది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము తెలియజేసేది ఒకటే. గత 12వ తారీఖున ఒక 2 ఉప ఎన్నికలు కడప జిల్లాలో పులివెందుల రూరల్, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో వీడియోల సాక్షిగా, అదేవిధంగా ఆఫీసర్స్ సాక్షిగా, ఎలక్షన్ ఆఫీసర్, ఎలక్షన్ కమిషన్ సాక్షిగా, పోలీసుల సాక్షిగా, ప్రజల సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. కొంతమంది చేతుల్లో ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరి వ్యక్తిగతంగా ఫండమెంటల్ రైట్, అది దాన్ని వినియోగించుకోకుండా ఒకడు చూస్తూ ఉన్నాం, వీడియోలు చూస్తూ ఉంటే మీ ఎలక్షన్ కమిషన్, మీరు ఏదైతే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఎలక్షన్ కమిషన్ ఈరోజు నిర్వీర్యమై ప్రభుత్వం యొక్క చెప్పు చేతల్లో పనిచేస్తూ ఉంది. ప్రభుత్వం తన అవసరాల కోసం నెపోటిజం, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆశ్రితులకి ఆశ్రితుల పక్షపాతంతో వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు, అధికారులు వింటలేదు, అధికారులు కొంతమందికి తాబేదారులుగా పనిచేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం.
అపోజిషన్గా పులివెందుల అదేవిధంగా ఒంటిమిట్ట బై ఎలక్షన్ని బాయ్కాట్ చేయాలి, తిరిగి ఓటింగ్ జరగాలి. సెంట్రల్ ఫోర్స్ ద్వారా ఇక్కడ విశ్వాసం కోల్పోయాం కాబట్టి సెంట్రల్ నుంచి ఫోర్స్ను తప్పించి ఎవరు ఓటు వాళ్ళు వేసుకుని భద్రత కల్పించమని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేసినా పక్కన పెట్టి చెవిటి వాడి ముందు శంకు ఊదినట్టు ఒక్క మాట కూడా వినే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఇప్పటికి 79 సంవత్సరాలు అవుతుందండి. వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకొని తమ పబ్బాలు గడుపుకుంటా ఉన్నారు. ఓట్ చోరీ జరుగుతూ ఉంది. ఈరోజు కాదు, గత ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ తిరువూరు నియోజకవర్గంలో 30,000 ఓట్లు అధికంగా ఎట్లా పడతాయండి ఓటేసిన దానికంటే? ఈ విధంగా దోపిడీ ఇలా జరుగుతూ ఉంటే నిమ్మక నీరెత్తున్నారు. కళ్ళుండి చూడలేని గుడ్డి వారుగా ఎలక్షన్ కమిషన్ ఉంది, చెవులుండి వినలేని వారిగా కోర్టులున్నాయి, న్యాయస్థానాలు కూడా వీటిలో జోక్యం చేసుకొని సరైనటువంటి భారత రాజ్యాంగానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత వచ్చింది.